మరి షాబాన్ నెల 15వ తారీఖు రాగానే చాలామంది ముస్లింలు షబేబరాత్ అన్న ఒక పండగ చేస్తున్నారు. ఇది మా పండగ, మేము ఇప్పుడు చేయాలి అన్నట్టుగా చేస్తున్నారు. ఒకవేళ చేయకపోతే మేము నరకానికి వెళ్తామేమో అన్న భయంతో కూడాను ఇది పండగలాగా చేయటం జరుగుతుంది. మరి ఇది ఇస్లాం ధర్మమేనా? రాత్రులు ముస్లింలు కబ్రస్థానికి వెళ్తున్నారు. అలా వెళ్ళిన వాళ్ళు ఆధారాలు కూడా ఖురాన్లో ఉన్నాయి, హదీసులో ఉన్నాయని నమ్ముతున్నారు. మీరు ఎక్కడ చదివారు ఆ హదీసులు, మాకేదైనా చూపిస్తారా అంటే కొంతమంది చదివి వినిపిస్తున్నారు. ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ఈ హదీసును తెలియజేస్తున్నారు. ఖాలత్ ఫఖత్తు నబియ సల్లల్లాహు అలైహి వసల్లమ జాత లైలతిన్. ఒకరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా ఇంట్లో కనిపించలేదు. అతులుబుహు ఫఖరజ్తు అతులుబుహు, నేను ఆయన్ని వెతుక్కుంటూ బయలుదేరాను. అంటే ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ప్రవక్త గారిని వెతుక్కుంటూ బయలుదేరారు. ఏమైంది? ఫైదాహు అబిల్ బకీ, ఎప్పుడైతే ఆయన బకీ ప్రాంతంలో, బకీ ఇదేంటిది, మదీనాలో ఉన్నటువంటి కబరస్తాన్, రాఫిఉన్ రసహు ఇల సమా, ఆకాశం వైపుకు తలెత్తి అల్లాతో దువా చేస్తూ ఉన్నారు. మరి అలా ఇదంతా ఒక తతంగము అయిపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి వచ్చారు. ఈలోపు ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చిన విషయం అర్థమవుతుంది. అప్పుడు ప్రవక్త గారు అన్నారు, ఫకాల యా ఆయిషా అకుంతి తఖాఫీన అన్ యహీఫ అల్లాహు అలైకి వ రసూలు, అల్లా మరియు ఆయన ప్రవక్త నీకు మోసం చేస్తారు అని నువ్వు భావిస్తున్నావా అని అడుగుతారు. కాలత్ ఖద్ కుల్తు మా బీ జాలిక వలాకిన్ని జనంతు అన్నక అతైత బఅద నిసాయిక్. ప్రవక్త గారు నాకు ఎలాంటి అనుమానాలు సందేహాలు లేవు, కానీ మీరు మిగతా భార్యల వద్దకు ఏమన్నా వెళ్ళారేమో అని నేను అనుకున్నాను అని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అంటారు. అయితే ప్రవక్త గారు తెలియజేశారు, ఫకాల్ ఇన్నల్లాహ తఆలా యన్జిలు లైలతన్ నిస్ఫి మిన్ షాబాన ఇల సమాఇ దున్యా ఫయగ్ఫిరు లి అక్సర మిన్ అదది షారి గనమి కల్బిన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షాబాన్ నెల 15వ తారీఖున భూమి మీద ఉన్నటువంటి ఆకాశానికి చేరుకుంటాడు. బనూ కల్బ్ అది ఒక పెద్ద సమాజం, వాళ్ళు చాలా గొర్రెలను పెంచేవాళ్ళు. ఆ గొర్రెలకు సమానమైనటువంటి, ఆ గొర్రెల వెంట్రుకలకు సమానమైనటువంటి పాపాలను, మనుషుల యొక్క పాపాలన్నింటినీ కూడా క్షమించి వేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నట్టుగా ఇక్కడ ఒక హదీసు ఉంది. మరి హదీసు ఇబ్నే మాజా గ్రంథంలో ఉంది. మరి హదీసు దాని పుట్టు పూర్వోత్తరాలు ఆరా తీసినప్పుడు ఏం తేలింది? ఈ హదీసు బలహీన హదీసు. జయీఫ్ అంటే బలహీనము. బలహీన హదీసులకు ఆరాధనలో, పద్ధతుల్లో, సిద్ధాంతాల్లో ఉపయోగపడవు. ఏదన్నా విషయాన్ని అర్థం చేసుకోవటం కోసం, అవగాహన కోసం ఏదన్నా ఉపయోగిస్తే ఉపయోగించవచ్చు. కానీ ఒక ఆరాధన ఈ హదీసుని ఆధారంగా చేసుకొని ఏ ఆరాధన కూడా మనం ఆచరించటానికి అనుమతి లేదు. ఎందుకు అనుమతి లేదు? ఇది అల్లా ధర్మం కాబట్టి, ప్రవక్త గారి నుండి ఇది ఇస్లాం సిద్ధాంతము అని నిరూపణ అవ్వాలి కాబట్టి అదే ఆధారమవుతుంది.
కాబట్టి షబే బరాత్ 15వ తారీఖున ఎటువంటి ఆధారాలు లేవు. పైగా ఎంతోమంది శ్మశానాలకు వెళ్తున్నారు. మీరు వెళ్ళవద్దు అని చెప్పినప్పుడు కాదు మేము వెళ్తాము అని అంటున్నారు. ప్రవక్త గారు సమాధుల చుట్టూ ఇలా తిరగమని చెప్పారా? ప్రవక్త గారు సమాధుల చుట్టూ తిరగటం మాకు నేర్పించారా? ఇది ఇస్లాం పద్ధతి కాదే, ఇది ఇస్లాం ధర్మము కాదే. మరి ముస్లింలు ఎందుకు చేయగలుగుతున్నారు? ఎలా చేయగలుగుతున్నారు? వీళ్ళని మార్చటం ఎలాగా? వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పటం ఎలాగా? ఇది అల్లా పద్ధతులు కాబట్టి మేము పాటిస్తున్నామని సహాబాలు అన్నారా? ప్రవక్త గారి ప్రియ శిష్యులు ఎప్పుడన్నా అన్నారా? ప్రవక్త గారిని అంతగా ఇష్టపడేవారు ఎప్పుడన్నా అన్నారా? ఎవరు అననప్పుడు మా ముస్లిం ఎందుకు ఇలా చేస్తున్నారు? షబే బరాత్ షాబాన్ నెల 15 తారీఖు బడోక ఏదని ఎందుకు చేస్తున్నారు? ఇది అల్లా ధర్మము. ఇందులో ప్రతి ఒక్క విషయాన్ని ఆధారంతోనే వెతకాల్సి ఉంటుంది. ఆధారం ఉంటే అది అల్లా ధర్మం అవుతుంది. ఆధారం లేకపోతే అది అనుమతించటానికి, అనుసరించటానికి ఏ మాత్రం వీల్లేదు అనేది మనం గుర్తించాలి.